వేకు కాలపు క్రిస్మస్కు మరొకసారి చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికీ వందనాలమ్మా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. నిన్నటి దినాన వేకున ఏం వాక్యం విన్నాం గుర్తుందా?
మరియమ్మ, నా ప్రాణమా ప్రభువును
మరియమ్మ తల్లి అయిన మరియమ్మ గారు ఆరాధించిన క్రమాన్ని మనం ధ్యానం చేసాం. అందులో మొట్టమొదటిగా ఏమని పలికిందామె, ఏమని ఆరాధించిందంట?
నా ప్రాణమా ప్రభువును
నా ప్రాణము దేవునిని ఘనపరచుచున్నది. ఆత్మలో దేవునిని ఘనపరిచినట్టుగా మనం చదివాం. తల్లి అయిన మరియమ్మ గారు మాట్లాడుతూ అంటారు, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. అంటే దేవునిని ఏ విధముగా ఘనపరిచిందో, దేవునిని ఏ విధముగా ఆరాధించిందో నిన్నటి దినాన చాలా చక్కగా విన్నాం. అందుకే దావీదు భక్తుడు కూడా అన్నాడు, నాతో ఏకీభవించి ఏకముగా కూడా ఏం చేద్దామన్నాడు? దేవునిని ఘనపరచుదాం రండి అన్నాడు. అపోస్తలుడైన పౌలు ఏమన్నారు? చావైనా బ్రతుకైనా నా శరీరంలో క్రీస్తు ఘనపరచబడును అన్నాడు. మనం కూడా దేవునిని ఘనపరచాలని, దేవుని మహిమపరచాలని అనుకున్నాం. అందుకనే ఘనపరచడము ద్వారా ఎన్ని విలువైన ఆశీర్వాదాలు ఉన్నాయో దేవుని వాక్యము ద్వారా మనం విన్నాం. దేవునిని ఘనపరచకుండా మనుషులను ఘనపరిచేవాడు ఎలాంటి వాడని విన్నాం. గుర్తుందా ఎవరికైనా? నేను చెప్పాను చూడండి, బుద్ధిహీనుని ఘనపరచేవాడు ఎట్లాంటి వాడంట? మనకు అంత జ్ఞాపకం ఉంటే బాగానే ఉండే కదా సార్ అంటారా? 24 గంటలు అయ్యిందా వాక్యం విని? కాలేదు, ఇంకా 23.5 గంటలే అయ్యింది. ఇంకొక అర్ధ గంట అయితే 24 గంటలు అవుతుంది. కనీసం ఒక రోజు కిందట చెప్పిన వాక్యం గుర్తుండకపోతే ఎట్లమ్మా? నిన్న టీలు ఎవరు చేయించారు చెప్పండి? అది ఒడిశలలో రాయి జారిపోకుండా ఏం చేస్తాడంట? బుద్ధిహీను గణపరచేవాడు ఆ ఫోనియమా ఏం చేస్తాడంట?
రాయి పడిపోకుండా.
ఆ రాయి పడిపోకుండా కట్టినట్లుండును. మనం మనుషులను గణపరచరాదని లూకా సువార్త 12వ అధ్యాయంలో ధనవంతుడు దేన్ని గణపరిచాడు? తన ఆత్మను తన శరీరాన్ని తను గణపరుచుకున్నాడు. నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అన్నాడు. అంతేనా? దానియేలు గ్రంథంలో బెల్షస్సరు రాజు గారు ఎవరిని గణపరిచాడు?
దేవుని వశములో ఏ ఆత్మలైతే ఉన్నాయో ఆ దేవుణ్ణి ఘనపరచకుండా అన్య దేవతలను ఘనపరచాడని విన్నామా? రైట్. మనం వారందరినీ ఘనపరచకుండా అపోస్తుడైన పౌలు వలె, దావీదు వలె మనం దేవునిని ఘనపరచాలని విన్నాం. అందుకనే తల్లి అయిన మరియ గారి మాటలలో కూడా 46వ వచనములో మనం చూస్తాం. అప్పుడు మరియ ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. అందుకనే ఆమె దేవుని ఘనపరిచి మహిమపరిచినట్టుగా మనం వింటూ ఉన్నాం. అయితే రెండవ మాటను మనం గమనించుదాం. చూడండి, 47వ వచనం చదువుదాం. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. చాలా ఇక్కడ చూస్తాం చూడండి, తల్లి అయిన మరియ గారు దేవునిని ఘనపరిచిన తర్వాత తన పరిస్థితిని తాను చూసుకుంటూ, తానున్నటువంటి తన స్థితిగతులను చూసుకుంటూ, తన దీన స్థితిలో దేవుడు ఏ విధముగా కటాక్షించాడో తన గొప్ప సాక్ష్యాన్ని మనతో పంచుకుంటూ ఉంది. అందుకని అంటుంది ఆమె మాట్లాడుతూ, ఆయన తన దాసురాలి దీన స్థితిని ఏం చేశాడంట? కటాక్షించెను. దేవుడు కనికరించేవాడు, దేవుడు కటాక్షించేవాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కొంతమంది అనుకుంటారు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు లెక్క చేయట్లేదు, నన్ను అందరూ విడిచిపెట్టేశారు అనుకుంటాం. కానీ అందరూ విడిచినా మనల్ని విడువని ఎడబాయని దేవుడు ఒక ఆయన ఉన్నారు. ఆయనే మనం ఆరాధించేటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరు విడిచిపెట్టినా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. కొన్నిసార్లు కష్ట సమయాల్లో, నష్టాలు కలిగినప్పుడు, అనారోగ్యాలు కలిగినప్పుడు అందరూ విడిచిపెట్టొచ్చేమో, కానీ దేవుడు మనల్ని కటాక్షిస్తాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. తల్లి అయిన మరియ గారి జీవితంలో ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తాం. ఆమె కూడా దీనురాలు అంటుంది, పైగా దాసురాలు అంటుంది. వారి కుటుంబ పరిస్థితులను పరీక్షిస్తే వారు పేదవారని కూడా అర్థమవుతుంది. చాలా పేదవాళ్ళు. అందుకే దేవాలయంకి వెళ్ళినప్పుడు వారు ఏం అర్పించారు 8వ దినాన? గువ్వలు, పావురపు పిల్లలు. ఎవరు అర్పిస్తారంటే ఏమి లేని వాళ్ళు అర్పించేటువంటి అర్పణలు అవి. మామూలుగా ధర్మశాస్త్ర ప్రకారం అయితే కోడెలు, గొర్రెలు, పొట్టేళ్ళు అర్పించాల. ఏమీ లేని వాళ్ళు పావురపు పిల్లలు, గువ్వలు అర్పించండి అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు తల్లి అయిన మరియ యోసేపులు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఏం అర్పించారంట? పావురపు పిల్లలను అర్పించారంటే ఇక వారు పేదవారనా ధనికులనా? పేదవారు. అంత పేద స్థితిలో ఉన్నటువంటి, అంత దీన స్థితిలో ఉన్నటువంటి వారిని మా రాష్ట్ర ముఖ్యమంత్రి కటాక్షించాడు అనట్లేదు ఆమె. ఎవరు కటాక్షించారంట? దేవుడు, నా దేవుడు కటాక్షించాడు అంటుంది. ఈరోజు ఒకవేళ మనం కూడా నిరుపేద స్థితిలో ఉన్నా, లేదా దీన స్థితిలో ఉన్నా, లేదా ఎవరు పట్టించుకోలేని, ఎవరికి అవసరము లేదనే స్థితిలో మనం ఉన్నా, మనల్ని కటాక్షించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా.
హల్లెలూయా. ఏ పరిస్థితుల్లో ఉన్న దేవుడు కటాక్షం కలిగిన వాడు గనక మనల్ని కటాక్షిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే దినవృత్తాంతముల గ్రంథంలో మనం చదవగలుగుతాం, ఆయన కరుణా కటాక్షములు కలిగిన దేవుడని రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో మనం చదువుతాం. చూడండి, 30వ అధ్యాయము ఒకసారి 9వ వాక్యాన్ని చదువుదాం. మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకుని పోయిన వారికి కనికరము పుట్టును, వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు కలిగిన వాడు. హల్లెలూయా. ఎట్లాంటి వాడంట మన దేవుడు? కరుణించేవాడు, కటాక్షించేవాడు, మన మీద జాలి పడేవాడు, మనం చెడిపోతూ ఉంటే చూస్తూ ఉండాలనుకునేవాడు కాదు. మనం నాశనమైపోతూ ఉంటే ఎటు పోతే పోయిందిలే నాకు వచ్చిందేమనుకునేవాడు కాదు మన దేవుడు. మన దేవుడు కటాక్షించేవాడని, కరుణించేవాడని చాలా స్పష్టంగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఆలోచన చేద్దాం, మన దేవుడు ఎట్లాంటి వాడంట? కరుణా కటాక్షములు కలిగిన వాడు. అందుకనే దేవుని కటాక్షం ఎవరికి కలుగుతుందని ఆలోచన చేస్తే 9వ వచనంలోనే చూస్తాం చూడండి. ఆ కిందికి చదువుతాం. కరుణా కటాక్షములు కలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. మీరు ఆయన వైపు తిరిగితే ఆయన కటాక్షం మీకు కలుగుతుంది. ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతామో, ఎప్పుడైతే దేవుని మాట వింటామో, ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టు నడుచుకోవాలనుకుంటామో అప్పుడే మన కటాక్షం కలుగుతుంది. అందుకనే తల్లి అయిన మరియా గారి జీవితంలో మనం ఆలోచన చేస్తాం, నా ప్రభువు ఈ దాసురాలి జీవితంలో చెప్పిన ప్రతి మాటను అంగీకరిస్తున్నాను అని చెప్పింది. 36వ వచనమా, 35, 36 చదవండి అమ్మా. 38 చదవండి. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక నేను. ఆమె జీవితంలో ఎందుకు కటాక్షం కలిగిందంటే దేవుని మాటకు లోబడింది, లేదా దేవుడు చెప్పినట్టు చేయాలనుకునింది, లేదా దేవుని వైపు తిరిగింది. అందుకనే దినవృత్తాంతాలు 39లో ఏం చదివాం? ఆయన వైపు తిరిగిన ఎడల మీకు దేవుని కటాక్షము కలుగును. ఈరోజు మనం కూడా ఆలోచన చేద్దాం, దేవుని ద్వారా కటాక్షం పొందాలి అన్నా, దేవుని ద్వారా కరుణ పొందాలన్నా, దేవుని ద్వారా ప్రేమ పొందాలన్నా మనం ఏం చేయాలంట చెప్పండి అందరూ చెప్పండి, ఏం చేయాలంట? నిద్ర వస్తున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా.
మీకు నిద్ర వస్తే హల్లెలూయా అనే పదం కూడా వినిపించరాదు. మరి వినిపించిందంటే సగం నిద్ర. ఇంకట్లే వింటూనే ఉంటారు మా కళ్ళు మూసుకొని. పిల్లి పాలు తాగుతప్పుడు ఏం చేస్తా అంట, కానీ అదే నిద్రపోతుంటుందా? నన్ను ఊరు చూడకూడదు అనుకొని తాను కళ్ళు మూసుకుంటే ఎవరికి కనిపించదా? అట్లా వీళ్ళు కూడా అట్లే కళ్ళు వాక్యం వింటుంటారు. హల్లెలూయా అనేది మాత్రం బాగా వినపడుతుంది, ఎందుకంటే గట్టిగా అంటాం కదా. రైట్, నిద్రపోయే టైమే కాబట్టి నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. పడుకోండి, పడుకోవాలనుకున్న వాళ్ళు ప్రశాంతంగా పడుకోండి. రేపటి నుంచి ఒక బెడ్షీట్ తెచ్చుకోండి, ఆ వెనక కూర్చొని ఆనుకొని ప్రశాంతంగా నిద్రపోండి. ఏం డిస్టర్బెన్స్ చేయం. మళ్ళీ టీ బ్రేక్లో లేపుతాం, ప్రశాంతంగా టీ తాగి ప్రార్థన చేసి వెళ్ళిపోండి. అంతేనా? సంతోషం వాళ్ళ స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. రైట్, చూడండి, దేవుని కటాక్షం కలగడానికి మరియా గారి జీవితంలోని ఒక క్వాలిటీ ఏంటంటే దేవుని మాట విని దేవునికి లోబడింది. అందుకే దేవుని కటాక్షము ఆమెకు కలిగిందని, అది కూడా దీన స్థితిలో. ఎట్లాంటి స్థితిలోనంట ఆమె అంటది, ఆయన తన దాసురాలి దీన స్థితిని. ఎవరైనా సహాయం చేయాలంటే బాగా ఉన్న వాళ్ళకే చేద్దాం అనుకుంటారు, ఎందుకంటే ఉన్నవాడైతే రేపొద్దున మనకు తిరిగి సహాయం చేస్తాడని. లేని వారికి సహాయం చేయడం ఇష్టం ఉండదు ఎవరికి. లేని వాడికి వాడికే లేదు నాకేం సహాయం చేస్తారు అనుకుంటారు. కానీ దేవుడు దీనులకు తన చేయి చాపునని, దీనులకు పేదలకు సహాయం చేయవాడు యెహోవాకు అప్పించేవాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి దీనులైన వారికి దేవుడు సహాయం చేస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా మనం చదువుతాం, ఆత్మ విషయంలో ఎలా ఉండాలంట చదవండి. 5వ అధ్యాయంలో ఎన్నో వచనం? 2వ వచనమా?
వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయంలో దీనంగా ఉండాలి. దీనత్వం అంటే అదేదో ఏమీ లేని స్థితి కాదు. ఆత్మ విషయంలో అన్నీ ఉన్నా ఏమీ లేనట్టుగా జీవించడం, అన్ని సమృద్ధి కలిగి ఉన్నా ఇంకా నా ప్రభువు మీదే ఆధారపడుతున్నానన్నట్టుగా జీవించడం, దేవుడే నాకు ప్రతిరోజు ఆధారమైన వాడని జీవించడం. కాబట్టి ఆత్మ విషయంలో దీనురుడుగా మనం కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఉదయకాల సమయంలో ఆలోచన చేయండి, నువ్వు దీనత్వం కలిగి ఉంటే దేవుని కటాక్షం కలుగుతుంది, నీలో తగ్గింపు ఉంటే దేవుని కటాక్షం కలుగుతుందని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే నినవే పట్టణస్తుల తగ్గింపును చూసినటువంటి దేవుడు చేయాలనుకున్న కీడు చేయక మానెను అని చూస్తాం. 3వ అధ్యాయము 10వ వాక్యం, యోనా గ్రంథము చూడండి ఒకసారి, 3వ అధ్యాయము.
నినవే వారు తమ చెడు నడతలను
తమ చెడు నడతలను విడిచి
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చినను కీడు చేయక మానెను.
ఇక్కడ చూడండి, వారు తగ్గించుకున్నందుకు దేవుడు చేయాలనుకున్న కీడు కూడా చేయకుండా ఆగిపోయాడు. కారణం ఏంటంటే ఆ తగ్గింపు, దేవుని వైపు తిరగడంను బట్టి, దేవుని మాటకు లోబడ్డాన్ని బట్టి వారు దేవుని ద్వారా కటాక్షించబడ్డారు, దేవుని ద్వారా కరుణించబడ్డారు. ఆ 4వ అధ్యాయం 2వ వచనంలో కూడా యోనా బాధపడుతూ అంటాడు, కోపముతో, దేవుని మీద కోపముతో అంటూ ఉన్నాడు, అయ్యా నీవు కటాక్షం కలిగిన వాడు అని నాకు తెలుసు. చదవండి 2వ వచనం ఒకసారి. యెహోవా, నేను నా దేశమందు ఉండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువలననే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడనయ్యుండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదవని నేను తెలుసుకొని దానికి ముందుగానే తార్సీసునకు పోతిని. ఇక్కడ చూస్తాం చూడండి, యోనా గారు అంటారు, ప్రభువా నువ్వు కటాక్షం కలిగిన వాడు అని నాకు తెలుసు, అందుకనే సువార్త ప్రకటించిన వెంటనే నినేవే పట్టణస్తులు తగ్గించుకున్నారు కనుకనే దేవుని కటాక్షాన్ని పొందుకున్నారు. ఈరోజు మనం కూడా తగ్గించుకోగలిగితే, ఈరోజు మనం కూడా దేవుని వైపు తిరగగలిగితే, ఈరోజు దేవుని మాటను మనం వినగలిగితే దేవుని కటాక్షం మన మీదకి వస్తుంది. ఇంకా దేవుడే మనల్ని కటాక్షించాడు అనుకోండి, దేవుడే కరుణించాడు అనుకోండి, మన జీవితంలో ఏ కొదవలు ఉండవు. అబ్రహాము జీవితంలో ఎన్ని ఉన్నా ఒక కొదవ ఉండేది. ఎప్పుడైతే దేవుని కటాక్షం ఆయన మీదకి వచ్చిందో అప్పుడు ఆయనకు వాగ్దానం చేయబడింది, ఒక కుమారుని ఇస్తానని. ఆదికాండం 18వ అధ్యాయంలో ప్రభువా నీ కటాక్షము నా మీద ఉంది అంటాడు. అప్పటిదాకా సంతానం లేరు, కానీ ఎప్పుడైతే ప్రభువా నీ కటాక్షము నా మీద ఉంది అన్నాడో ఆ అధ్యాయంలోనే వాగ్దానం చేయబడింది, ఇదిగో అబ్రహామా నీకు ఒక కుమారుని ఇస్తానయ్యా అంటాడు. 19వ అధ్యాయంలో లోతు కూడా అంటాడు, ప్రభువా నీ కటాక్షము నా మీద ఉందంటాడు. భయంకరమైన మరణంలో నుంచి రక్షించబడ్డాడు. ఈరోజు దేవుని కటాక్షం ఉంటేనే మనకు రక్షణ, దేవుని కటాక్షం ఉంటేనే మనకు స్వస్థత, దేవుని కటాక్షం ఉంటేనే మనకు ఆరోగ్యం, దేవుని కటాక్షం ఉంటేనే మనకు సమాధానం, దేవుని కటాక్షం ఉంటేనే మనకు నెమ్మది, దేవుని కటాక్షం ఉంటేనే మన కుటుంబాలు బాగుంటాయి. ఈరోజు ఎంతమంది దేవుని కటాక్షమును పొందుకున్నారో ఆలోచన చేయండి. ఎంతమంది దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో ఆలోచన చేయండి. దేవుని కటాక్షమును పొందుకోకుండా దీన మనసులు కాకుండా ఎంతమంది అహంకారంతో గర్వంతో జీవిస్తున్నారో ఆలోచన చేయండి. ఈరోజు దేవుని కటాక్షం మనకు కూడా కావాలి. ఏమో కావాలా వద్దా? దేవుని కటాక్షం కావాలి అంటే ఆయన వైపు మళ్ళాలా, ఆయన మాట వినాలా, తగ్గించుకుని జీవించాలా, ఆత్మ విషయంలో దీనులై జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే దేవుని వాక్యంలో మనం చూస్తాం, దేవుడు కరుణా కటాక్షము కలిగిన వాడు. యోనా భక్తుడు ఇంకా ఒక మెట్టు అంటాడు, ఇదిగో ప్రభువా నువ్వు బహువాత్సల్యత కలిగిన వాడవు, మరియు జాలి కలిగిన వాడవు, కనికరం కలిగిన వాడవు. అంత గొప్ప దేవుడు కొన్నిసార్లు మనల్ని శిక్షించవచ్చు. ఏమా దేవుడు శిక్షిస్తాడా లేదా?
శిక్షించేవాడు దేవుడు ఎట్టయితాడు సార్ అనుకుంటాం మనం కదా. కొన్నిసార్లు మన పిల్లలు చేసిన తప్పును బట్టి మనం కూడా ఏం చేస్తాం, అంత మాత్రాన మనకు పిల్లలంటే ఇష్టం లేదనా? పిల్లల మీద ప్రేమ ఉన్న తల్లిదండ్రులే ఎక్కువ కొట్టేది. ఈ మాట అర్థమైందా మీకు? ఎక్కువ ప్రేమ ఉంటేనే ఎక్కువ కొడతామంట పిల్లల్ని. ఎందుకంటే ఆ పిల్లలు తప్పుదారిలో వెళ్లకుండా మన పిల్లల ప్రేమ మీద మనం సరిచేసుకోవడానికి. కొంతమంది అనుకుంటారు ఏం కొట్టకుండా పెంచితేనే ప్రేమ అనుకుంటారు. కొట్టకుండా పెంచితే కొట్టే పని లేదు పెద్ద అయ్యాక, ఇంక వాడు తిరిగి మనల్ని కొట్టే పొజిషన్లోకి వస్తాడు. కాబట్టి బాల్య వయసులో నుంచే మనకి నేర్పించాల్సిన త్రోవ నేర్పించాలంటే బెత్తం వాడమని వాక్యం చెప్తూ ఉంది. బెత్తము వాడని తండ్రి తన కుమారునికి ఎట్లా అవుతాడంట? విరోధి. కొడుకు తండ్రికి విరోధి కావడానికి కారణం ఏంటంటే చిన్నప్పుడే శిక్షించకపోవడమే. అందుకే పిల్లలను ప్రేమించు తండ్రి బెత్తము వాడును అంటాడు. ఈరోజు దేవుడు కూడా గాయపరుస్తున్నాడంటే, దేవుడు కూడా మనల్ని కొన్ని చోట్ల శిక్షిస్తున్నాడంటే దానికి కారణం ఏంటంటే దేవుని కటాక్షమును మనం పొందుకోవాలని. ఈరోజు ఆలోచన చేస్తే దేవుని కరుణ, దేవుని కటాక్షం మన మీదకి రావాలి. అంటే కొన్నిసార్లు దేవుడు పెట్టే దెబ్బలు కూడా తినాలా. దెబ్బలు అవసరం లేదు, గాయాలు అవసరం లేదు, అవమానం అవసరం లేదు, ఓన్లీ దేవుని ప్రేమ కనికరం మాత్రమే కావాలంటే కుదరదు. కాబట్టి దేవుడు కొన్నిసార్లు గాయపరుస్తాడు. ఆ గాయం వెనక దేవుని ప్రేమే దాగి ఉంటుంది మనం అర్థం చేసుకోగలిగితే. కానీ దేవుని గాయం వెనక ఆయన ప్రేమ ఉంది. ఆ గాయం పొందే వెనక మన అహంకారం ఉంటుంది, లేదా మన పాపం ఉంటుంది, లేదా మన దోషం ఉంటుంది. ఆ శిక్షకు కారణమైన మన పాపాన్ని బట్టి దేవుడు కొన్నిసార్లు గాయపరుస్తాడు. అందుకే దేవుడు అంటాడు, యెషయా గ్రంథంలో మనం చదవగలుగుతాం, 60వ అధ్యాయము 10వ వాక్యంలో చదివితే చూడండి, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు ఆ ఒక్క మాటతో మనకు అర్థమైపోతుంది చూడండి. 60వ అధ్యాయం 10వ వాక్యం చదువుదాం.
నీకు ప్రాకారములు కట్టుదురు, వారి రాజులు నీకు ఉపకారం చేయుదురు. ఏలయనగా
ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేసినటువంటి పనికి కోప్పడి నిన్ను కొట్టాను, కానీ ఇప్పుడు మరలా నీ మీద జాలి పడుతున్నానంటాడు దేవుడు. దేవునికి ఏం పట్టిందండి? మనతో ఏమైనా అవసరం ఉంటుందా దేవునికి? మనలాంటి వాళ్ళు కోట్ల కొలదున్నారు భూమి మీద. కానీ దేవుడు అంటాడు, ఇదిగో నువ్వు చేసిన వేషాలకు, నువ్వు మాట్లాడిన అబద్ధాలకు, నువ్వు చేసిన మోసాలకు, నువ్వు చేసిన దౌర్జన్యాలకు ఒకవేళ నీ మీద కోపడ్డాను, నిన్ను శిక్షించాను, నిన్ను గద్దించాను, నిన్ను గాయపరిచాను, కానీ మరలా నీ మీద ఏం చేస్తున్నానంటాడు? మరలా జాలి పడుతున్నానంటాడు. జాలి కలిగిన దేవుడు. కొన్నిసార్లు మనం చేసిన తప్పులకు శిక్షించినా సరే శిక్షించిన వెంటనే మరలా జాలి చూపించేటువంటి దేవుడు, మరలా చేతులు చాపి దగ్గర పిలుచుకునే దేవుడు. కొట్టినటువంటి మన పిల్లల్ని మనమే ఏడుస్తుంటే దగ్గర తీసుకుంటాం. ఏడ్చే పిల్లల్ని ఓదార్చేది మనమే, వాడి ఏడుపుకు కారణం కూడా మనమే కొట్టి మనమే దగ్గర తీసుకుని ఓదార్చినట్టుగానే దేవుడు కూడా కొన్నిసార్లు మనల్ని కొట్టి అంటాడు ఆయన, ఏలయనగా నేను నిన్ను కొట్టి తిని కానీ మరలా కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను అంటాడు. ఇశ్రాయేలీలందరూ తొలగిపోయినప్పుడు, దేవునికి దూరం అయిపోయినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి జీవించినప్పుడు, దేవుని సన్నిధికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు వారిలో దేవుడు నేను ఉండను అని వెళ్ళిపోయాడు. ఇదిగో మీరు నాకు అవసరం లేదు అని చెప్పి గడాంధకారపు లాంటి జీవితాలలో వారిని వదిలిపెట్టి దేవుడు వెళ్ళిపోయినప్పుడు ఆ మొదటి వచనంలో మనం చదువుతాం, ఇదిగో ఇశ్రాయేలు లెమ్మో తేజరిల్లుము అంటాడు దేవుడు. ఇదిగో నీకు వెలుగు ఉదయించింది నీ మీద, ఇదిగో నువ్వు చీకట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఆ పాపములోనే ఉండాల్సిన అవసరం లేదు, ఆ గాయముతోనే బాధపడాల్సిన అవసరం లేదు, ఇదిగో మరలా నేను నీ మీద జాలి చూపుచున్నాను అంటాడు దేవుడు. ఈరోజు ఆలోచన చేయండి, ఒకవేళ దేవుడు నన్ను గాయపరిచాడు అనుకుంటున్నారేమో, దేవుడు నన్ను బాధపరిచాడు అనుకుంటున్నారేమో. యోబు భక్తుడు కూడా అన్నాడు, నయోమి కూడా అనింది, ఇదిగో దేవుడు నన్ను రిక్తహస్తునిగా మార్చాడు అంటారు భక్తులు. రిక్తురాలునిగా నన్ను చేశాడు అంటుంది నయోమి. దేవుడే రిక్తురాలినిగా చేశాడు, మరలా దేవుడే అంతకంతకు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తాం. ఈరోజు ఆలోచన చేయండి, ఒకవేళ దేవుడు గాయపరిచాడు అనుకుంటే అది మన మేలు కొరకే. దేవుడు కొన్నిసార్లు మనల్ని బాధ పెట్టాడు అనిపిస్తే అది మన మేలు కొరకే. మనం చేసిన పాపాన్ని బట్టి, మనం చేసినటువంటి తప్పును బట్టి కొన్నిసార్లు దేవుడు మనల్ని గద్దించిన, దేవుడు కొన్నిసార్లు మనల్ని శిక్షించిన మరలా మన మీద జాలి పడతానంటాడు. అందుకే తల్లి అయిన మరియ ఎంత గొప్పగా సాక్ష్యం ఇచ్చిందంటే, ఈ దీన దాసురాలను ఏం చేశాడంటే దేవుడు కటాక్షించును. ఈరోజు మనం చెప్పగలుగుతామా, దేవుని ద్వారా నేను కటాక్షమును పొందుకున్నానని, దేవుడు నన్ను కరుణించాడని, దేవుడు నన్ను మరలా తిరిగి చేర్చుకున్నాడని ఎంతమంది చెప్పగలుగుతాం? ఆలోచన చేయండి. అందుకే తల్లి అయిన మరియ వలె మనం కూడా దేవుని కటాక్షమును పొందుకోవాలంటే ఆయన వైపు మళ్ళండి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఈరోజు ఆ గాయం చేసేది దేవుడే, మరలా గాయాన్ని కట్టేది కూడా దేవుడే. యోబు గ్రంథంలో అందుకే ఆయన అంటాడు, గ్రంథకర్త మాట్లాడుతూ చూస్తాం చూడండి, యోబు గ్రంథము 5వ అధ్యాయం ఒకసారి 18వ వాక్యాన్ని చదువుదాం చూడండి, మనం ముగించుకుందాం. 5వ అధ్యాయము 18వ.
ఆయన గాయపరచు, గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన గాయపరచి గాయమును కట్టును. హల్లెలూయా. ఆయనే గాయము చేయును, ఆయన చేతులే ఏం చేస్తాయంట? స్వస్థపరచాయి, స్వస్థపరుస్తాయి. ఈరోజు ఆలోచన చేయండి, ఏ విషయంలోనైనా గాయపరచబడి ఉంటే మరలా దేవుని దగ్గరికి రావాలా. నన్ను ఇంక దేవుడు గద్దించాడనో, దేవుడు నా హృదయాన్ని గాయపరిచాడనో దేవునికి దూరం అయిపోతే, బాగు చేసే చేతులకు దూరం అయిపోతే ఇంకేమైనా ఉపయోగం ఉంటుందా? మనకు జ్వరం తగ్గాలని వైద్యులు ఇంజక్షన్ వేశారు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంజక్షన్ వేస్తాడని వెళ్ళలేకపోతే ఎట్లా బాగవుతుందా? ఇంజక్షన్ చేసిన డాక్టరే మరలా మనకు యాంటీబయాటిక్ ఇస్తాడు, మరలా మనకు మందులు ఇస్తాడు, మరలా మనకు తన ప్రిస్క్రిప్షన్ ద్వారా మరలా మన అనారోగ్యాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. అలాగే దేవుడు కూడా ఆయన చేతులే గాయపరుస్తాయి, ఆయన చేతులే బాగు చేస్తాయి. ఈరోజు మనం లోకానుసారంగా జీవిస్తే గాయపరుస్తాడు, ఆత్మానుసారంగా జీవిస్తే బాగు చేస్తాడు. అందుకే దేవుడు కటాక్షించి మనలను బాగు చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు తల్లి అయిన మరియ వలె మనం కూడా దేవుని కటాక్షమును పొందుకుందాం. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నన్ను క్షమించు, ఒకవేళ నీకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటే మరియను కటాక్షించినట్టుగానే నన్ను కూడా కటాక్షించు ప్రభువా, నీ కటాక్షం నాకు కావాలి ప్రభువా అని అడిగే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పాదాలకు స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఉదయకాల సమయంలో వేకుకాలపు క్రిస్మస్ ఆరాధనల్లో మరొక మారు తల్లి అయిన మరియ ద్వారా ఆమె కటాక్షమును పొందుకున్న విధానమును బట్టి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ దీన దాసురాలిని దేవుడు కటాక్షించాడని సాక్ష్యం ఇచ్చినట్టుగా మేము కూడా మా జీవితాల్లో నీ కటాక్షమును పొందుకునే కృపను దయచేయండి ప్రభా. అబ్రహాము కటాక్షమును పొందుకొని ఆశీర్వదించబడ్డాడు. లోతుని కటాక్షమును పొందుకొని మరణములో నుంచి తప్పించబడ్డాడు. నినేవే పట్టణస్థులు నీ కటాక్షమును పొందుకునే కీడు నుంచి తప్పించబడ్డారు. మాకు కూడా ఏ కీడు రాబోతుందో, ఏ శ్రమ రాబోతుందో వాటన్నింటిలో నుంచి తగ్గించుకొని ప్రభా, మా పాపాన్ని విడిచిపెట్టి, మా పాప జీవితాన్ని విడిచిపెట్టి నీ కటాక్షమును పొందుకొని మరలా మీరు మా మీద జాలి పడగలిగే ప్రవర్తన కలిగి జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. తల్లి అయిన మరియ వలె మేము కూడా నా దేవుడు నన్ను కటాక్షించాడు అని 10 మందికి సాక్ష్యం చెప్పుకొని సాక్ష్యార్థమై జీవించగలిగే కృపను దయచేయమని ఈ ఉదయకాల సమయంలో విన్న వాక్యాన్ని విన్న వారందరి హృదయాలలో ఫలింపజేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.